గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. పంచమాంగళ్యాల గురించి వీడియో చేయండి, కాస్త అర్థమయ్యేలా తేలిగ్గా వివరించండి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో ఆ విషయాలు తెలుసుకుందాం. ముందుగా మాంగళ్యము అంటే మంగళప్రదమైన వస్తువు అని అర్థం. ఈ మంగళప్రదమైన వస్తువులు ఎవరు వాడాలి లేదా ఎవరు ధరించాలి, ఎవరి దగ్గర ఉంచుకోవాలి అంటే సాధారణ పరిభాషలో ఏంటంటే సువాసన స్త్రీలు, పెళ్ళై భర్త ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో ఆ మహిళలు మాత్రమే వాడాలి అనేది ఒక జనరల్గా జరుగుతున్న వ్యవహారం. కానీ అండి, పుట్టిన దగ్గర నుండి మరణించేంత వరకు ప్రతి దశలోనే ప్రతి మహిళ కూడా ఈ పంచమాంగళ్యాలను వాడవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. వీటి గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. ఎందుకు వాడవచ్చు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా పంచమాంగళ్యాలలో ఒకటి మంగళసూత్రము లేదా తెలుగులో తాలిబొట్టు. ఇది వివాహ సంస్కారం జరిపించేటప్పుడు వరుడు వధువు మెడలో కడతాడు లేదా ధరింపజేస్తాడు. వివాహిత స్త్రీకి చిహ్నంగా ఇది ఉంటుంది. ధరించడం వల్ల ఏమవుతుందంటే ఎవరైనా కూడా తేలిగ్గా ఈ అమ్మాయి వివాహిత అనేసి తెలుసుకోగలుగుతారు. ఏ విధంగా చూసినా సరే మహిళకి మంగళసూత్రం అనేది ఒక సెక్యూరిటీగా, ఇంకా చెప్పాలంటే రక్షణ కవచంగా ఉంటుంది. మన దక్షిణాది రాష్ట్రాల్లో ఒక పసుపు దారానికి లేదంటే గొలుసుకి ఈ మంగళసూత్రాలు వేసుకుంటారు, తాలిబొట్లు వేసుకుంటారు. ఉత్తరాది ఆచారంలో నల్ల పూసలు ధరిస్తారు. ఏం ధరించినా కూడా దీన్ని ఎక్కువగా తీయాల్సిన అవసరం లేదండి. ఈ మధ్యకాలంలో అసలు లేకుండానే తిరుగుతున్నారు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకొని ఉండాలి అని కూడా నేను గట్టిగా చెప్పను. కానీ ఎందుకంటే చక్కగా శరీరం రుద్దుకొని స్నానం చేయాలి లేదా తల స్నానం చేయాలి అనుకున్నప్పుడు, శుభ్రం చేసుకోవాలి అనుకున్నప్పుడు కాసేపు తీసి పక్కన పెట్టేసినా కూడా అదేమి దోషమేమి కాదు ఇప్పుడున్న పరిస్థితులు చూసుకుంటే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మనము వ్యక్తిగతంగా ఒక్కరమే ఉన్నప్పుడు కాసేపు తీసి పక్కన పెట్టి మరలా స్నానము అది అంతా చేసుకొని మరలా ధరించవచ్చు. కానీ అసలు వేసుకోకుండా బయట తిరగడము, పబ్లిక్లో తిరగడము, ఆ నేను వేసుకోను ఎందుకు వేసుకోవాలి అనేసి పక్కన వాళ్ళకి చెప్పేసి వాళ్ళకు కూడా అలాంటి అలవాట్లు చేసి వాళ్ళని చెడగొట్టడము, దయచేసి ఇలాంటి అనాగరికమైన చర్యలు చేసి సత్సాంప్రదాయాన్ని నాశనం చేయకండి. అలా చేస్తే ఏమవుతుందంటే ఇది పాపం కూడా అవుతుంది. ఒక పెద్ద పెద్దలు ఈ విధంగా చేయాలని ఒక సిస్టమ్ని నువ్వు బ్రేక్ చేశావు, నీకు నచ్చక నువ్వు ఇంకా పది మందికి ఆ చెత్త నేర్పకుండా ఉండి సరిపోతుంది. ఏదో కాసేపు ఏదో ఒక కారణానికి తీయవచ్చును. ఆ కారణం ఏదైనా కూడా అంతర్గతంగా పర్సనల్ అయ్యి ఉండాలి. ఏ స్నానం చేసేటప్పుడు, రాత్రి నిద్రపోయేటప్పుడు, కానీ బయట ఇంకొకళ్ళ ముందు వచ్చేటప్పుడు, ఇంట్లో కూడా, ఇంకా ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య తిరిగేటప్పుడు ఖచ్చితంగా మాంగళ్యము ధరించి ఉండాలి. మనం ఒకసారి కరోనా వచ్చినప్పుడు ఈ కరోనా బాధితురాలైన మహిళని హాస్పిటల్లో జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మెడలో మంగళసూత్రం తీశారు. ఎందుకంటే లోపల జాయిన్ చేసినప్పుడు హాస్పిటల్లో ఎవరో ఒకరు నొక్కేయడము, చాలా దొంగతనాలు చోరీలు జరిగినాయి.
ఉంగరాలు తీసేయడం, గాజులు కాజేయడము, మంగళసూత్రాలు కాజేయడము, ఆ కరోనా పేషెంట్స్ ఒకటి చచ్చిపోతే కరోనా వచ్చి వారి ఒంటి మీద నగలు కాజేయడం, ఇట్లాగా ఎన్నో చోరీలు జరిగినాయి. అసలు అవన్నీ కూడా పట్టించుకునే సిచ్యువేషన్లో కూడా అప్పుడు సమాజం లేదు. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా దూర ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు, ఒక ఒంటరిగా ప్రయాణం చేస్తున్నప్పుడు దాన్ని తీసేసి ఏదైనా గిల్టుదో ఒక సన్నటి గిల్టు మంగళసూత్రమో ఏదో ఒకటి మెడలో వేసేసుకొని వెళ్ళవచ్చండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా మనం నడుచుకోవాలి, అది తప్పు కాదు. అలాగే అవివాహిత స్త్రీ ఒంటరిగా ఉంటున్నప్పుడు, లేదంటే ఎవరైనా భర్త పోయిన మహిళ కూడా ఒంటరిగా ఎక్కడైనా ఉంటున్నప్పుడు, లేదంటే ఏదైనా ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు కూడా మెడలో సేఫ్టీ కోసం ఒక నల్లపూసల గొలుసో మాంగళ్యమో ఏదో ఒకటి వేసుకుంటే తప్పేమీ లేదండి. మహిళల రక్షణ అనేది ప్రధానంగా ఉండాలి. ఆత్మరక్షణ అనేది అక్కడ ముఖ్యము, చాలా ముఖ్యము. దానికోసం ఆత్మరక్షణ కోసం ఇంకొకరు పరాయి మగవాళ్ళు ఒంటరిగా ఉన్నారు ఈ మహిళలను చూసి వెంటబట్టము, వేధించటము ఇలాంటివి లేకుండా ఉండటం కోసం అవివాహిత మహిళలు లేదా వితంతువులు కూడా మెడలో మాంగళ్యం ధరించవచ్చు. మహిళల ఆత్మరక్షణ కంటే కూడా ఏది ప్రధానము కాదు, ఇది పాపము కాదు, పరమ మంగళ పరమైన పనే ఇది. దీని గురించి ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు. అలా ఎవరైనా కూడా సేఫ్టీ కోసం ధరిస్తే వాళ్ళని మనం విమర్శించి వెక్కిరించి పది మందికి చాడీలు చెప్పి రభస చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ అలా చేస్తే మహాపాపం కూడా గుర్తుపెట్టుకోండి. లేకపోతే పంచమాంగళ్యాల్లో రెండోది ఏమిటనుకుంటున్నారు? మెట్టెలు. మెట్టెలు కూడా ఇందుకే ఉపయోగపడతాయి. దీని గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు. ఇది కూడా చక్కగా సేఫ్టీ పర్పస్. ఎందుకు ధరించాలి అనేది ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పాను కూడా. మనకి వెండివి కానీ పంచలోహాలు కానీ మెట్టెలు పెట్టుకుంటే ఈ అరికాళ్లలో ఉండే ఈ నాడులు వాటిలో నుండి వేడంతా కూడా చక్కగా లాగేస్తుంది. అరికాళ్ళలో ఆ వేళల్లో ఉండే నాడులు ఏవైతే ఉంటాయో వాటికి గర్భాశయానికి కనెక్షన్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మెట్టెలు ధరించడం వలన చక్కగా హీట్ లాగేస్తుంది, గర్భాశయ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుతుంది. దీని గురించి ఇంతకుముందు ఒక వీడియోలో క్లియర్గా చెప్పాను కాబట్టి ఇక్కడ ఎక్కువగా చెప్పడం లేదు. ఈ మెట్టెలు కూడా సేఫ్టీ పర్పస్ అవివాహిత మహిళలు కూడా పెట్టుకోవచ్చు. అలాగే వితంతు మహిళలు కూడా పెట్టుకోవచ్చు ఒంటరిగా ఉంటున్నప్పుడు సేఫ్టీ కోసం అండి. ఎవరైనా పరపురుషులు గబాలు ఏ వీధిలోకి పెడతారనుకోండి, పరుండి బజార్లోకి వెళ్తారు. ఎవరైనా పరపురుషులు చూస్తారనుకోండి, ఏం చూస్తారు? మెడలో మంగళసూత్రం మెట్టలు అంటే మ్యారేజ్ అయిన ఆవిడ చుట్టుపక్కల ఎక్కడో హస్బెండ్ ఉండుంటాడు అనుకొని కదిలించకుండా వెళతారు. మరి అది రక్షణ కోసమే కదా. కాబట్టి సేఫ్టీ పర్పస్ మ్యారేజ్ కాని మహిళలు వేసుకోవచ్చు, అలాగే భర్త లేని మహిళలు కూడా వేసుకోవచ్చు. ఇందులో తప్పు పట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే మూడోది ఏమిటి? బొట్టు. బొట్టు నుదుటి మీద పెట్టుకోవాలి వాళ్ళ వాళ్ళ సంప్రదాయం ప్రకారం. అలాగే పాపట్లోనూ పెట్టుకోవాలి. నుదుటి మీద పాపట్లో పెట్టుకోవడం రెండు కూడా ఏ మహిళ అయినా సరే చేయవచ్చు. నుదుటి మీద అందరూ పెట్టుకుంటారు. పుట్టిన దగ్గర నుండి పోయేంత వరకు ప్రతి మహిళ నుదుటి మీద బొట్టు ధరించవచ్చు. వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం భస్మము ధరించవచ్చు, కుంకుమ ధరించవచ్చు, శ్రీచూర్ణము ధరించవచ్చు, గంధము ధరించవచ్చు. కుంకుమ గంధము ఇంకోటి కలిపి రెండు మూడు బొట్లు పెట్టుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఎవరిష్టమో ఎవరు ఓపిక వాళ్ళది, అందులో తప్ప ఏమీ లేదు. ఈ పాపట్లో పెట్టుకోవడము అనేది వివాహిత స్త్రీనికి సూచించడం కోసం, ఈవిడ సువాసిని అనేది సూచించడం కోసం పెట్టుకుంటారు. ఇది కూడా వివాహం కాని ఆడపిల్లలు పెట్టుకోండి, భర్త లేని మహిళలు కూడా పెట్టుకోండి. ఈ రోజు సమాజానికి అది అవసరం కూడా. ఎందుకంటే ఇంతకుముందు రెండులో చెప్పిన విషయమే, సేఫ్టీ పర్పస్. సేఫ్టీ పర్పస్ కోసం ధరించవచ్చు. మనల్ని మన సమాజంలో పరపురుషుల బారి నుండి రక్షించుకోవడం కోసము భర్త ఉన్న స్త్రీగా మనం బయటికి వెళ్ళవచ్చు. ఆ సేఫ్టీ పర్పస్ మెట్టెలు, మంగళసూత్రము, అలాగే నుదుటిలో కూడా సింధూరము ధరించవచ్చు. ఏ భగవంతుడు ఏ అమ్మవారు ఏమీ అనరు. ఏదో రకంగా తెలివితేటలతోటి దీని మానం ఇది రక్షించుకుంటుందిలే, ఈ మాత్రం తెలివితేటలు ఉన్నాయని అమ్మవారు ఆనందిస్తుంది, పరమాత్ముడు ఆనందిస్తాడు. అలాగే ఇందులో నాలుగోది ఏమిటి? గాజులు. పంచమంగళ్యాలు నాలుగోది. గాజుల గురించి కూడా ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కూడా. ఆయా ప్రదేశాల సంప్రదాయం ప్రకారము గాజుగా గాజు లేదా మట్టి గాజులు వేసుకుంటారు, లేదా బంగారు గాజులు, వెండి గాజులు, పంచలోహాల గాజులు, రోల్డ్ గోల్డ్ గాజులు, లక్క గాజులు, ఏ గాజులైనా వేసుకోవచ్చు. మేము మీ సాంప్రదాయం ప్రకారము, మీ మీ అభిరుచుల ప్రకారం, మీ మీ ఇష్ట ప్రకారము మీకు నచ్చిన ఏ గాజులైనా ధరించవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ అల్యూమినియము, ఐరన్, మెటలు వీటితో చేసిన గాజులు మాత్రం ధరించకండి. ఎందుకంటే అది కొంచెము మనకి శుభప్రదము కాదు. దరిద్రము అది ఇది నేను చెప్పను, కానీ కొన్ని రకాల ఇనుము, అల్యూమినియం లాంటి సత్తు ఇలాంటి లోహాలు, మెటల్స్ ఉంటాయి చూసారు, అవి శుభప్రదము కాదు కాబట్టి వద్దు. అలాగే ఈ రాగి లేదా ఇత్తడితో చేసి గోల్డ్ పాలిష్ చేసినా కూడా రాగి ఇత్తడి బేస్ మెటల్గా ఉంటుంది కాబట్టి అది శుద్ధమైన లోహం కాబట్టి నాడులకి చేతుకు వేసుకుంటే మంచిది. వెండి గాజులు వేసుకున్నా కూడా వేడి లాగేస్తుంది, మంచిది. పంచలోహాల గాజులు మంచిది, బంగారపు గాజులు మంచివి. మీకు కొన్ని కొన్ని సహజంగా మట్టి గాజులు కూడా వేసుకుంటారు, కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు వేసుకుంటారు, అవి కూడా మంచివి. లక్క గాజులు మంచివి. కొంచెం ప్లాస్టిక్ అంత మంచిది కాదు కాబట్టి ప్లాస్టిక్ వస్తువులే మనం వాడము. అవి మెటలు, ఇనుము, అల్యూమినియం వీటితో చేసిన ఈ మెటల్ బ్యాంగిల్స్ వీటిని కాస్త అవాయిడ్ చేయండి, ఎందుకంటే అదంత శుభమేమీ కాదు. ఈ గాజులు కూడా శుభ్రంగా పిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు మహిళలందరూ ధరించవచ్చు. ఎవరికి ఏ గాజులు నచ్చితే ఆ గాజులు ధరించవచ్చు. భర్త పోయిన తర్వాత గాజు గాజులు ధరించకూడదు ఇలా చెప్తారు, కానీ వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, ఏమీ కాదు. ఇప్పుడున్న సమాజంలో మనల్ని మనం రక్షించుకోవడము దానికి మొదటి ప్రియారిటీ ఇవ్వాలి. చేతులు కాడిన తర్వాత ఆకులు పట్టుకోగలుగుతామా? అలాగే పంచమాంగళ్యాలలో ఐదవది ఏమిటి అంటే పువ్వులు. ఈ పువ్వులు కూడా పుట్టిన పిల్లల దగ్గర నుండి చక్కగా అందరూ పెట్టుకోవచ్చండి. పువ్వులు కేవలం శుభం కోసమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ఇప్పుడు ఏదో అరోమా వైద్యం అని కూడా చేస్తున్నారన్నమాట. అరోమా వచ్చే క్యాండిల్స్ వెలిగించుకుంటే ధ్యానం కుదురుతుంది. అరోమా ఆయిల్స్ రాసుకుంటే బాగా జుట్టు ఊడకుండా ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది, తలనొప్పి తగ్గుతుంది, కళ్ళు మంటలు తగ్గుతాయి అనేసి రకరకాల మార్కెట్లోకి వస్తున్నాయే. కాస్త పువ్వులు పెట్టుకోవడం అనేది సహజమైన అరోమా, మంచి నిద్ర కలిగిస్తుంది. అలాగే నూనెలో కూడా కొంచెం మల్లె పువ్వులు, మందార పువ్వులు, సంపెంగ పువ్వులు అవన్నీ వేసేసుకుని కూడా సువాసన పరిమళాలు వెదజల్లే నూనె తైలము, కేశ తైలం కాసుకొని పాత రోజుల్లో సీసాల్లో పోసుకొని అదే రాసుకుంటే జుట్టు ఎప్పుడు గొపాలిస్తూ ఉంటుంది. ఈ పువ్వులు పెట్టుకోవడం అనేది ఇష్టము, అభిరుచి ఉన్న వాళ్ళు చక్కగా పెట్టుకుంటారు. పరపురుషుల నుండి మనల్ని మనం బయటికి వెళ్ళినప్పుడు రక్షించుకోవడానికి పువ్వులు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ప్రత్యేకంగా ఏమి లేదు. ఎవరికి పెళ్ళైన మహిళలకి, పెళ్లి కాని మహిళలకి, భర్త లేని మహిళలకి ఎవరికీ కూడా ప్రత్యేకంగా పువ్వులు ధరించాల్సిన అవసరం అయితే లేదు. పువ్వులు ధరించకపోయినా ఒంటరి మహిళలు బయటకు వెళ్ళినప్పుడు వేరే వాళ్ళ వేధింపుల బారి నుండి రక్షించుకోవడానికి కావాలనుకుంటే బొట్టు పెట్టుకోవచ్చు, నుదుటిన సింధూరం పెట్టుకోవచ్చు, మెట్టలు, గాజులు, ఒక నల్ల పుసలు లేదంటే పుసలో కూడా వేసేసుకోవచ్చు. పువ్వులు ప్రత్యేకంగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పువ్వులు ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకోవాలనిపిస్తే కాస్త పెట్టుకోండి. ఎవరైనా భర్త లేని మహిళలు ఉన్నారు, వాళ్ళ పువ్వులు పెట్టుకోవాలనిపిస్తుందండి, బయట పెట్టుకుంటే నవ్వుతారు. ఇంట్లో ఉన్నప్పుడే కొంచెం పెట్టుకోండి సరదాగా. చిన్నప్పటి నుంచి పువ్వులు అంటే కొందరు పెట్టుకోవాలని ఒక అభిరుచి ఉంటుందండి, ఇష్టం ఉంటుంది. ఒక మల్లెపూల సీజన్ వస్తుంది, ఏదో కాసిన పువ్వులు తలలో పెట్టుకోవాలని ఒక ఆనందం ఉంటుంది. ఆనందం ఎందుకు పాడు చేసుకోవాలి, తప్పేమి కాదే. చక్కగా పూలమాల కట్టి భగవంతుడి దగ్గర పెట్టి సమర్పించి భగవత్ ప్రసాదంగా నిర్మాల్యంగా తీసుకొని చక్కగా తలలో ఎవరైనా పెట్టుకోవాలి. పెట్టుకొని బయటకు రావడం వలన భర్తలేని మహిళలకి ఏదైనా ఇష్టం వచ్చినట్టు ఈ సమాజం ఊరుకోదు కదా, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. కాబట్టి కాస్త ఇంట్లోనే పెట్టుకోండి, ఎవరు చూడనప్పుడు. ఏ ఇంట్లో రెండు మూడు గంటలు పెట్టేసుకోండి, బయట బయటప్పుడు తీసేయండి. ఏం చేస్తామో చెప్పండి. అర్థం చేసుకునే వాళ్ళు ఉండరండి సమాజంలో, ఎప్పుడు ఏ యుగంలోనూ అర్థం చేసుకునే వాళ్ళు లేరు. పైగా మహిళలను అర్థం చేసుకునే వాళ్ళు బాగా తక్కువగా ఉంటారు. ఇవన్నీ ఏమిటంటే మహిళలకి చక్కగా అలంకారంగానూ ఉంటాయి, మహిళలు చక్కగా అందంగా శోభస్కరంగా ఉండేలా చేస్తాయి, మహిళలని పరపురుషుల భార్య నుండి రక్షిస్తాయి. ఈ ప్రపంచంలో ఏ మహిళకి లేని ఇంత గొప్ప సంస్కారాలు, ఇలాంటి వైభవము, ఇలాంటి అలంకారాలు ఇవన్నీ కూడా ఒక్క భారతీయ స్త్రీకి మాత్రమే ఉన్నాయి. భారతీయ స్త్రీ చక్కగా అలంకరించుకోవచ్చు, అలంకరించుకొని నలుగురిలోకి ఏ పెళ్లికో పేరెంటానికి కూడా వెళ్ళవచ్చు. మనకు ఆ విధంగా పర్మిషన్ ఇచ్చేస్తారు, ఆ విధంగా స్వేచ్ఛ ఉంది. వేరే మతాల్లో చూడండి, బయటికి పోవాలంటే మొత్తం అంతా కప్పుకొని వెళ్ళిపోవాలి. వాళ్ళలో ఎవరు ఎవరో అసలు ఆ బురకాల కింద ఎవరు వచ్చారో కూడా తెలియదు. సరే, మనం ఏమీ అనకూడదు, వాళ్ళ సాంప్రదాయం వాళ్ళది. మనకి అలాంటిది ఏం లేదు, శుభ్రంగా చక్కగా రెడీ వచ్చి ఎక్కడికైనా వెళ్ళవచ్చు. కానీ ఇక్కడే కొందరు ఇష్టం వచ్చినట్లుగా బరితెగించి చాలా తక్కువ బట్టలు కట్టుకోవడం, ఎలా పడితే అలాగ దేవాలయాలకు వెళ్ళడం, ఎలా పడితే అలాగ పూజలో కూర్చోవడం ఇలాంటివి కూడా చేస్తున్నారు. దయచేసి ఇవి మానేయండి. మనకి మన పెద్దలు మగవారితో పాటుగా స్త్రీలకు కూడా సమానమైన అధికారం ఇచ్చి, ఇంకా చెప్పాలంటే స్త్రీని ఒక మెట్టు పైన కూర్చోబెట్టి ముందు మాతృదేవోభవ అని నమస్కారం చేయించి మాతృవత్ పరదారేషు అని కూడా చెప్పించారు. అంటే ఇంకొకటి భార్య లేదా పరాయి స్త్రీ ఎప్పుడు కూడా నీ కన్న తల్లితో సమానం అని కూడా చెప్పించారు. దీన్ని మనం చక్కగా సద్వినియోగం చేసుకొని నిలబెట్టుకోవాలి. మహిళ అనగానే చేతులు జోడించాలి అన్నట్టుగా ఉండాలి. ఎబ్బిట్టు వ్యవహారము, ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా డ్రెస్ చేసుకోవడం, మా ఇష్టం మేము తిరుగుతామనేసేసి పిచ్చి పిచ్చి పనులన్నీ పెళ్ళైన తర్వాత కూడా చేయడం, అరే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ హై స్కూల్కి వెళ్ళడం మొదలు పెట్టక, వాళ్ళ కాలేజీకి వెళ్ళడం మొదలు పెట్టక కూడా పిచ్చి పిచ్చి పనులు చేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందో తెలిసినా ఆ మహిళ పైన గౌరవం పోతుంది. ఆ మహిళ వలన ఇట్లాగే ఉందామని ఇంకో పది మంది మహిళలు చెడిపోతారు. తద్వారా భారతీయ సమాజం పాడవుతుంది. భారతీయ సమాజము నిలబెట్టుకోవాలన్నా నాశనం చేసుకోవాలన్నా అది ముఖ్యంగా మహిళల చేతుల్లోనే ఉందండి. కాబట్టి ఇవాళ ఉన్న రోజుల్లో తొమ్మిది గజాలు చీర కట్టుకొని ఎప్పుడు ఇంట్లోనే కూర్చోండి చెప్పం. మనం బయటకు వెళ్ళాలి, ఉద్యోగాలు, వ్యవహారాలు, వ్యాపారాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజు మహిళలు మగవారితో పోటీపడి మగవారి కంటే కూడా ఎక్కువ పరిశ్రమ చేస్తున్నారు. కానీ ఎంత చేసినా మనం భారతీయ స్త్రీలము, హిందూ మహిళలు మన విషయం గుర్తుపెట్టుకొని వీలైనంతగా సింపుల్గా అయినా సరే చక్కగా అలంకరించుకొని మాంగళ్యము, బొట్టు, కాటుక, నుదుటిన సింధూరము, ఒకటి రెండు గాజులైనా సరే గాజులు, మెట్టలు కాస్త ఉంచుకొని, కాస్త మంచి డ్రెస్ వేసుకొని, కనీసం ఒక చున్నీ అన్నా వేసుకొని, ఎవరు చూసినా కూడా మనం గౌరవించాలి, నమస్కారం చేయాలి అనే విధంగా ఉండి పనులన్నీ కూడా మనం చక్కబెట్టుకుందాం. పది మందితోటి గౌరవించబడితేనే ఆ మహిళకు క్షేమము, ఆ మహిళ నివసించే ఇంటికి, వారి అత్తవారింటికి, పుట్టింటికి కూడా గౌరవము, ఆ మహిళ కన్న బిడ్డలకి గౌరవము, భర్తకు గౌరవము, తద్వారా సమాజానికి గౌరవం. విచ్చలవిడితనంగా తిరగడం ఎంతసేపు చెప్పండి, ఆలోచించండి. కాబట్టి సాంప్రదాయంలో ఉన్న గొప్పతనము, గౌరవము గుర్తుంచుకొని ఎక్కువగా కాకపోయినా సింపుల్గా అయినా సరే చక్కగా సాంప్రదాయంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.